నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
madiga reservation పోరాట సమితి ఎంఆర్పీఎస్ ఆవిర్భవించి ఈ సంవత్సరం జూలై ఏడు నాటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మేడి పాపయ్య madiga నాయకత్వంలో దండోరా రజోత్సవాలు జరుగుతున్నాయని, మాదిగలు, madiga ఉపకులాలు వేలాదిగా తరలి రావాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కూరెళ్ల రమేష్ madiga పిలుపునిచ్చారు. ఈ మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో అంబేద్కర్ విగ్రహం వద్ద కరపత్రాల్ని ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ ఉద్యమం మిగతా కుల ఉద్యమాలకు దిక్సూచి అయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కసగళ్ల రమేష్ madiga, బొట్ల శ్రీనివాస్ madiga, బొట్ల నరేష్ madiga, సంగీస్వామి madiga, బైరపాక నరేష్ madiga, సురేష్ మాదిగలు పాల్గొన్నారు.
అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ఏ అంశం కోసం అయితే ఏ ఏబిసిడి వర్గీకరణ కోసం అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి ప్రకాశం డిస్టిక్ ఈదుమూడి గ్రామంలో ఏర్పాటై ఇరవై మందితో ఏర్పాటైనటువంటి ఎంఆర్పిఎస్ ఈనాడు అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనం సృష్టించినటువంటిది, అల్పెరగని పోరాటం చేసినటువంటిది ఎంఆర్పిఎస్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా ఒక ఏబిసిడి వర్గీకరణ అంశమే కాకుండా మాదిగలకు ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఒక వర్గీకరణ అంశమే కాకుండా కూడా సామ సామాజిక అంశాలపై అన్ని కులాలకు కూడా పనిచేసినటువంటిది ఎంఆర్పిఎస్ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున వికలాంగులకు నాలుగు వేల పింఛను ఇవ్వాలని చెప్పేసి వికలాంగుల హక్కులు చేర్చుకొని వికలాంగుల కోసం కూడా పోరాటం చేసింది కూడా ఈ ఎంఆర్పిఎస్ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి గుండె జబ్బుల పిల్లల కోసం, గుండె జబ్బుల పిల్లలు చిన్న పిల్లలకు గుండె జబ్బులు ఏర్పడితే వారికి ఫ్రీగా గవర్నమెంటే అన్ని వసతులు కల్పించి, రక్షణ కల్పించి, ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలని కూడా పోరాటం చేసి వారందరూ కూడా ఆపరేషన్ ఫ్రీగా గవర్నమెంట్ పరంగా చేసినటువంటి ఘనత కూడా ఈ ఎంఆర్పిఎస్కే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈనాడు ఈ ఒకటే కాకుండా రాజీవ్ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోనే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు వితాంతులకు కూడా పింఛన్లు కూడా పెంచాలని చెప్పి కూడా మహత్తరమైన పోరాటం చేసి వారు కూడా వృద్ధులకు వితంతులకు కూడా పింఛను వచ్చే విధంగా చేసినటువంటి కూడా ఎంఆర్పిఎస్ఏ అని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి కడిపేదరికంలో ఉన్నటువంటి రేషన్ కార్డు విషయంలో ఉన్నప్పుడు అంతకుముందుకు నాలుగు కిలోల బియ్యం ప్రతి వ్యక్తికి ఇస్తున్నటువంటి సందర్భంలో మరి నాలుగు కిలోల బియ్యం కనుక సరిపోవు, వారికి ఆరు కిలోల బియ్యం ఇవ్వాలని చెప్పి కూడా ఆకలి కేకల పోరా పోరాట యాత్ర అని చెప్పేసి కూడా జనాన్ని చైతన్యం చేసి మన ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా మొత్తం చేసి వారికి కూడా ఆరు కిలోల బియ్యం ఇచ్చేటట్టు ఏర్పాటు చేసింది కూడా ఈనాడు ఎంఆర్పిఎస్ అనేది తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక ఎంఆర్పిఎస్ అనేది ఒక madiga జాతి కోసం, madiga జాతి అభ్యున్నతి కోసమే కాకుండా సకల కులాలకు సకల వ్యక్తులకు కూడా ముందుండి పనిచేసి వారికి హక్కులు చేసుకొని ఈనాడు ముందుకు నడుస్తున్నటువంటి ముప్పై సంవత్సరాలుగా అల్పెరగనిగా ఆగకుండా పోరాటం చేస్తుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక ఎంఆర్పిఎస్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎంఆర్ ఎంఆర్పిఎస్ ను దృష్టిలో పెట్టుకొని వివిధ కుల సంఘాలు, ఎంఆర్పిఎస్ కంటే కుల సంఘాలు ముందు లేనటువంటి కుల సంఘాలు ఈనాడు ఎంఆర్పిఎస్ ను దృష్టిలో పెట్టుకొని ఎంఆర్పిఎస్ యొక్క ఆలోచన విధానం తీసుకొని అన్ని కుల సంఘాలు ఏర్పడి ఈనాడు రాష్ట్రంలో అన్ని కూడా ముందుకు వస్తున్నాయని కూడా తెలియజేస్తా ఉన్నాం. కావున మరి ఒక ఎంఆర్పిఎస్ ఒక జాతి కోసమే కాకుండా, madiga జాతి కోసమే కాకుండా అన్ని సామాజికంగా ముందుకెళ్తున్న సందర్భంలో మరి రేపు వచ్చే నెల ఏడు తారీఖు జూలై ముప్పై తారీఖు మరి ఏడు తారీఖు ముప్పై సంవత్సరాలు ముందు సాగుతున్నటువంటి సందర్భంలో ముప్పై సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమాలు హైదరాబాద్లోని మన రాష్ట్ర అధ్యక్షుడు మేడిపాపయ్య గారి ఆధ్వర్యంలో రేపు రవీంద్ర భారతిలో ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి madiga madiga ఉపకులాలందరూ కూడా మేడిపాపన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రజత రజతోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా.